Hi, welcome to Tollytube.
రోజు మనం టీవీల్లో ఎన్నో రకరకాల ప్రోగ్రామ్స్ చూస్తున్నాం. అందులో ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్కి సంబంధించినవి బుల్లితెర ప్రేక్షకులను టీవీల ముందు నుంచి కదలకుండా చేస్తాయి ఈ ప్రోగ్రామ్స్. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గవి జబర్దస్త్, ఎక్స్ట్రా జబర్దస్త్, ఢీ వంటి లాంటివి. ఈ ప్రోగ్రామ్స్కున్నంత క్రేజ్ అంతా ఇంతా కాదు. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా rashmi సుధీర్కి వచ్చిన ఫ్యాన్ ఫాలోయింగ్ ఓ రేంజ్లో ఉందనే చెప్పవచ్చు. వీళ్ళిద్దరూ కలిసి గత 6 ఏళ్లుగా అంటే 3 సీజన్లు చేస్తున్న ప్రోగ్రాం ఈటీవీలో ప్రసారం అవుతున్న dhee jodi. ఇందులో వాళ్ళ వాళ్ళ టీంకి టీమ్ లీడర్స్గా ఉంటూ పార్టిసిపెంట్స్ని ఎంకరేజ్ చేస్తూ మధ్య మధ్యలో వీళ్ళిద్దరి డ్యాన్సులు, రొమాంటిక్ డైలాగ్స్తో ప్రేక్షకుల్ని బాగా ఎంటర్టైన్ చేస్తున్నారు. టాప్ యాంకర్స్గా దూసుకెళ్తున్న ఈ rashmi సుధీర్కి సంబంధించిన వార్తలు ఎప్పుడూ సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తుంటాయి. అవేంటయా అంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారన్న వార్తలు. ఎన్నోసార్లు వీళ్ళకి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో హడావిడి చేయడం మనం బాగానే చూసాం. అయితే ఈ వారం బుధవారం నాడు ప్రసారమైన ఢీ ఎపిసోడ్లో rashmi సుధీర్ల మధ్య జరిగిన సంఘటన కూర్చున్న జడ్జిలను, సెట్లో ఉన్న కంటెస్టెంట్స్ని, ఇక టీవీల ముందు కూర్చొని చూస్తున్న ప్రేక్షకులకి ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడేసింది. ఇక ఆ సంఘటన ఏంటయా అంటే అది ఎలిమినేషన్ ఎపిసోడ్. rashmi టీంలోని ఒక పేర్ పర్ఫామ్ చేయకపోవడంతో సుధీర్కి ఎలిమినేట్ ఛాన్స్ వస్తుంది. ఇక rashmi టీంలో నుంచి ఎలిమినేట్ చేయాల్సిన పరిస్థితి అది. అయితే rashmi తన టీంలోని ఒక పార్టిసిపెంట్కి ఒంట్లో బాగాలేదని, తాను డాన్స్ చేయలేదని, దయచేసి ఎలిమినేషన్ వద్దని సుధీర్ని అడుగుతుంది. కానీ సుధీర్ ససేమిరా అని అనడంతో తప్పక rashmi తన టీంలోని ఒక డాన్సర్ని ఎలిమినేట్ చేయాల్సి వస్తుంది. సుధీర్ తాను చెప్పిన మాట వినలేదని, ఎంత బాధపడ్డా తను అర్థం చేసుకోలేదని తప్పక తన టీంలోని ఒక డాన్సర్ని ఎలిమినేట్ చేస్తుంది. సుధీర్ తను చెప్పిన మాట వినలేదని అది దానికి తను చాలా బాధపడుతుంది. కట్ చేస్తే సుధీర్ rashmi ని అందరి ముందు క్షమించమని అడుగుతాడు. అంతేకాదు బాహాటంగా నువ్వు కనుక ఏడిస్తే నేను చనిపోతానని చెప్తాడు. అంతేకాదు అందరి ముందు rashmi తో కోపం వస్తే తిట్టడానికి, బాధేస్తే పంచుకోవడానికి, నవ్వొస్తే నవ్వించడానికి ఒకరు కావాలి. ఆ ఒకడిని నేనే, జీవితాంతం నీతో నడిచే అవకాశాన్ని నాకు కల్పివ్వు అని చెప్పకనే చెప్పేస్తాడు. తన ప్రేమని ఎంతో సినిమాటిక్లో ఓ రేంజ్లో చెప్తాడు అందరికీ. అంతే, అది విన్న అందరూ ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అని నోరెళ్ళబెట్టారు. మొత్తానికి ఈ సన్నివేశం చూసిన ఎవరికైనా అర్థమైపోతుందండి వీళ్ళిద్దరికీ సంబంధించిన వార్తల్లో రూమర్స్ కావని, అవి నిజాలేనని.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.